Telugu హీరోల రేంజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి? మన వాళ్ళు అడుగు పెడితే టాలీవుడ్ టు బాలీవుడ్ పగిలిపోతుందంతే. ఇండియాలో కూర్చుని ఇంటర్నేషనల్ మార్కెట్ ఏలేసే ప్లాన్ చేస్తున్నారు. మన సినిమాలకు ప్రపంచవ్యాప్తంగా అలాంటి డిమాండ్ కూడా ఉంది. ఇప్పుడు ఒక మంచి ఫ్యాంటసీ సినిమా చేశామంటే చాలు, పాన్ వరల్డ్ సినిమాగా దాన్ని విడుదల చేసుకోవచ్చు. అలాంటి మార్కెట్ క్రియేట్ చేశారు మన దర్శకులు. ఇక బాలీవుడ్ అయితే మనకు రెండో అడ్డాలా అయిపోయింది. మన హీరోలందరికీ అక్కడ మంచి మార్కెట్ క్రియేట్ అయిపోయింది. ముఖ్యంగా ప్రభాస్ హిందీ మార్కెట్లో కనీసం మూడు వందల కోట్లు వసూలు చేస్తున్నాడు. అల్లు అర్జున్ గురించి చెప్పాల్సిన పనిలేదు. ప్రస్తుతం బాలీవుడ్ సినిమా రికార్డులను పుష్ప టూ పేరు మీద ఉన్నాయి. దాన్ని బట్టి అక్కడ ఆయన రేంజ్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు రామ్ చరణ్ కూడా తనదైన మార్కెట్ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా వార్ టూ సినిమాతో బాలీవుడ్ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మొన్న ఆగస్టు పద్నాలుగున విడుదలైన ఈ చిత్రానికి రెస్పాన్స్ మాత్రం అంతగా రావట్లేదు. ముందు నుంచి ఎందుకో తెలియదు కానీ తారక్ ఎంట్రీని వాళ్ళు తక్కువ చేస్తూనే ఉన్నారు. ఇక సినిమాలో కూడా పెద్దగా మ్యాటర్ లేకపోవడంతో ఈజీగా ట్రోలర్స్ కు దొరికిపోయాడు. వార్ టూ సినిమాతో ముందు నుంచి ఎన్టీఆర్ ముందు పెద్ద సవాలు ఉంది. ఆ బ్యాడ్ సెంటిమెంట్ కనీసం తారక్ అయితే బ్రేక్ చేస్తాడేమో అనుకుంటే అది జరిగేలా కనిపించడం లేదు. ఇప్పుడు ఈ జనరేషన్ హీరోలలో ఇప్పటి వరకు బాలీవుడ్ లో స్ట్రైట్ సినిమాతో హిట్ కొట్టిన వాళ్ళు లేరు. పన్నెండేళ్ల కింద జంజీర్ సినిమాతో బాలీవుడ్ కు పరిచయం అయ్యాడు రామ్ చరణ్. ఆ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. దానికంటే ముందు దమ్ మారో దమ్ అంటూ రాణా వెళ్లి డిజాస్టర్ ఇచ్చి వచ్చాడు. ఇక రెండేళ్ల కింద ప్రభాస్ కూడా ఆదిపురుష్ సినిమాతో ఫ్లాప్. ఇది ఆయనకు మొదటి హిందీ సినిమా. మరో తెలుగు హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా నటించిన ఛత్రపతి కూడా హిందీలో డిజాస్టర్ అయింది. ఇలా మన హీరోలకు బాలీవుడ్ డెబ్యూ అస్సలు కలిసి రాలేదు. ఇలాంటి సమయంలో వచ్చిన వార్ టూ కూడా పెద్దగా ప్రభావం అయితే చూపించట్లేదు. ఓపెనింగ్స్ వరకు పర్లేదు కానీ లాంగ్ రన్ లో నిలబడుతుందా అనేది అనుమానమే. పైగా ఈ సినిమాలోని కొన్ని విఎఫ్ఎక్స్ సీన్స్ పై ట్రోల్ నడుస్తోంది. మొత్తానికి ఎన్టీఆర్ అయినా చరిత్ర సృష్టిస్తాడేమో అనుకుంటే ఆయన కూడా సెంటిమెంట్ కు బుక్ అయిపోయాడు.